ఎన్.టి.రామారావు గారి గురించి మాట్లాడటం అంటే కారణజన్ముడు అని అందరూ చెప్తారు. కానీ ఎన్.టి.రామారావు గారు కారణజన్ముడు మాత్రమే కాదు, ఆయన కావ్యపురుషుడు. కావ్యపురుషుడు అని నేను ఎందుకు అంటున్నానంటే, కావ్యానికి ఉన్న లక్షణం ఏంటంటే, కావ్యం యశసే అర్థకృతే వ్యవహార విధే శివేత రక్షతయే అంటాడు. కావ్యం యశస్సును తీసుకొచ్చి పెడుతుంది. ఎన్.టి.రామారావు గారికి తెచ్చినంతటి కీర్తి ఏ మహానుభావుడికి వచ్చిందో చెప్పండి, ఏ నటుడికి వచ్చిందో చెప్పండి. ఆయనకి ఎందుకంత కీర్తి వచ్చిందంటే, ఆయన ఇందాక మనం చూసాం, ఇప్పుడు ఆయన గురించి మళ్ళీ నేను చెప్పడం చరివిత చర్వణం కింద ఉంటుందని నాకు తెలుసు. కానీ ఎన్.టి.రామారావు గారి కావ్యం యశస్సే అంటాడు, యశస్సునిస్తుంది. అర్ధకృతే, ఆయన డబ్బు సంపాదించుకున్నాడు. వ్యవహార విధే, రాజకీయాల్లో పండిపోయాడు, వ్యవహారంలో పండిపోయాడు ఆయన. శివేత రక్షతయే, పాపాల నుంచి రక్షించబడ్డాడు. ఇటువంటి మహాత్తరమైనటువంటి గుణసంపన్నుడైనటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు.